వైసీపీ నాయకుడు, ఆర్యవైశ్య నేత కనుమర్లపూడి వెంకటనారాయణపై మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య ధ్వజమెత్తారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య మాట్లాడుతూ, మా తండ్రి గ్రంధి యానాశెట్టిని గురువు అంటూనే వెన్నుపోటు పొడిచింది కనుమర్లపూడి వెంకటనారాయణ కాదా అని ఆమె ప్రశ్నించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ తరఫున మా తండ్రి గారికి నివాళులర్పించడానికి వచ్చి ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదని నారాయణపై ధ్వజమెత్తారు.
మొన్న మా నాన్నగారిది కావ్య కృష్ణారెడ్డి గారి సొంత నిధులతో ఏర్పాటు చేసిన విగ్రహం అందరికీ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కాకుండా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అందరికీ కూడా జిల్లా మొత్తంగా అంత మంచి పేరు సంపాదించుకున్నారు. మరి మాకు ఎంతో అత్యంత గౌరవంగా కూడా ఉంది మా కుటుంబానికి ఇంత ఇంత గౌరవాన్ని ఇచ్చినందుకు. మరి ఈ రూపేణ ఇట్లా జరుగుతుంటే నిన్న కావలి కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ వచ్చి నాన్నగారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పెద్దలు గౌరవ అధ్యక్షులైన కనుకూరి సత్యం గారు కానివ్వండి, మరియు ఆలయ కమిటీ ఆపద్ధర్మ అధ్యక్షుడు ఒల్లెటి నాగేశ్వరరావు కానివ్వండి, అందరూ వాళ్ళ వాళ్ళ స్థాయిలో కూడా అందరూ బాగా మాట్లాడారు. మరి నీకేమైంది నారాయణన్న? నా గురువు నా గురువు అని చెప్పి చెప్పుకుంటావు, ఏం మాట్లాడావు నువ్వు నాన్నగారిది? మా శిష్యుడు నా గురువు నా దైవం అని చెప్పి చెప్పావు. నీ గురువుకి వెన్నుపోటు పొడిచింది 2014లో చేశావు. మరియు ఇప్పుడు మరి నిన్న మాట్లాడింది ఏంటి? ఏ రోజైతే నాన్నగారు చనిపోయారో మా శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు విగ్రహం పెడతానంటే ఆ రోజున్న మీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అదే ప్లేస్ లో ఎప్పుడైతే నాన్నగారు ఇప్పుడు ఈ రోజు విగ్రహ ప్రతిష్ఠ చేసిన ప్లేస్ కి ఆ రోజు మేమందరం మెమరాండం ఇచ్చాం, నీకే ఇచ్చాం. మా పోతుగంటి శ్రీకాంత్ గారు, తటవర్తి రమేష్ గారు, మరియు తటవర్తి వాసన్న నిన్ను కలిసి ఈ రోజు మాకు అక్కడ ఆ స్థలం కావాలి, మా ఆర్యవైశ్య సంఘం అందరూ కూడా ఓకే అన్నారని చెప్పి నీ దగ్గరికి వచ్చాం. నువ్వేం చేసావు? కానీ నువ్వేమన్నావు? ఇంకో పాయింట్ కూడా చూపియండి, ఇంకో పాయింట్ కూడా చూపిస్తే రెండు కలిపి మేము ఎమ్మెల్యే గారికి ఇవ్వడం బాగుంటుందని చెప్పని చెప్పారు. మరుసటి రోజే రైతు బజార్ ఎదురుగా మరుసటి రోజే దానికి వంగవీటి రంగా గారిది భూమి శంకుస్థాపన చేశారు. మరుసటి రోజు ఎలా చేస్తారు? మరుసటి 2 రోజుల్లోనే జరిగింది ఇది. సెకండ్ ఆప్షన్ అని చెప్పింది నువ్వే, మళ్ళీ భూమి పూజ ఎలా చేస్తారు? అంటే ఇదా నీకు నీ గురువు మీద ఉన్న ఇది, నీ గౌరవం ఇదా? ఈ రోజు ఇట్లా ఇప్పుడు మీ సంఘంలో ఇట్లా ఇంత స్టైల్ గా ఇంత వాయిస్ తోటి మీరు తిరుగుతున్నారు. నీ వాయిస్ వెనకాల కారణం ఎవరయ్యా?
అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే. నువ్వు అసలు ఆ కన్యకా పరమేశ్వర గుడికి ఆలయ కమిటీ తరఫున నువ్వు వచ్చి పూలమాలేసి నివాళులర్పించాల్సింది పోనిచ్చి నీకెందుకు ఈ డిస్కషన్ అంతా కమిటీ ద్వారా వచ్చినప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడతావు అట్లా? నీ గురించి ఎట్లా, ఎందుకు నువ్వు అట్లా చెప్పావు? అందరూ బాగా మాట్లాడారు కదా, మరి నీకెందుకు అట్లా కడుపులో ఒక బాధ ఎందుకు వచ్చింది? ప్రతి ఒక్కటి అట్లే చేస్తున్నారు నారాయణన్న. నువ్వు చేసేది అయితే కరెక్ట్ కాదు. మీ ఆలోచన విధమే మార్చుకోండి. ఈరోజు ఆర్యవైశ్యులందరికీ కూడా ఒక మంచిగా గుర్తింపు తెచ్చి పెట్టింది kavali శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఈ రకంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో నేను చెప్తున్నాను, మా ఆర్యవైశ్యులందరికీ తరఫున కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మా శాసనసభ్యుల గారికి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ఏదైతే ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయో, నిన్న నువ్వు చేసిన పని, నిన్న నువ్వు చేసిన మాట్లాడింది మటుకు మాకైతే నచ్చలేదన్న. ఒక ఆర్యవైశ్య సోదరుడివే నువ్వు, కాదల్లా, కొంచెం గుర్తుంచుకోవాలా. మనము ఈ రోజు ఎదిగాం కాదల్లా, వెనక ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు? అది నేను ఇక్కడ మీడియా ప్రముఖంగా నేను చెప్తే బాగుండదు, నా విలువ నా గౌరవం తగ్గుద్ది. నిన్ను నేను ఎగతాళి చేస్తే నాకు అసలు నచ్చని కూడా నచ్చదు. గౌరవంగా సంఘంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నాం అందరం. ఆ ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పుడు దానికంటూ ఒక సంఘంలో ఒక గౌరవం, ఒక మర్యాద, ఒక ఆర్భాటం ఉండాలా? నోటికి వచ్చింది.